బిర్యానీ చేసుకుంటే కంపల్సరీగా దానికి గ్రేవీ చాలా అవసరం. చాలా మంది గ్రేవీ కావాలనుకుంటారు. దానికి సింపుల్గా బిర్యానీ చేసుకునేటప్పుడు గ్రేవీ ఎలా చేయాలో చెప్తాను. క్యాప్సికమ్ కట్ చేసి క్యాప్సికమ్ ఆయిల్లో బాగా వేపాలి. అంటే బాగా మగ్గనివ్వాలన్నమాట క్యాప్సికమ్. అవి బాగా మగ్గిన తర్వాత బిర్యానీకి గ్రేవీ కంపల్సరీగా కావాలి కదండి. ఓపిక తెచ్చుకొని బిర్యానీ వండిన వాళ్ళు గ్రేవీ 5 నిమిషాల్లో చేసేయవచ్చు. క్యాప్సికమ్ మగ్గాయి చూడండి. ఇప్పుడు మగ్గిన తర్వాత కొంచెం కరివేపాకు వేసి ఈ గ్రేవీ ముద్ద ఉంటది కదా, అంటే దానిలో ఏంటి కొబ్బరి, పల్లీలు, నువ్వులు బాగా వేపి దాన్ని పొడి చేయాలి. దానిలోనే గరం మసాలా, ధనియాలు, జీలకర్ర పొడి వేసి మిక్సీ పట్టిన ముద్దని ఈ ఆయిల్లో బాగా వేగనివ్వాలన్నమాట. అది బాగా వేగిన తర్వాత ఒకసారి కలపండి బాగా. సింపుల్గా 5 నిమిషాల్లో చేసుకోవచ్చు అండి ఇది. ఇటు బిర్యానీ వండుతూ అటు గ్రేవీ చేసుకోవచ్చు అన్నమాట. చింతపండు రసం వేయాలి. ఇప్పుడు మనకి పులుపు మరీ పుల్లగా ఉండకూడదు, మరీ లైట్గా ఉండకూడదు, మీడియంలో ఉండాలి పులుపు. ఆ పులుపులోనే కొంచెం షుగర్ వేయండి. అది వేసి దీనిలో వాటర్ పోయాలన్నమాట. ఆ వాటర్కి బాగా ఉడకాలి గ్రేవీ. ఎంత బాగా ఉడికితే అంత టేస్ట్ ఉంటదన్నమాట. మీరు ఈ గ్రేవీలో వాటర్ పోసిన తర్వాత మీకు సాల్ట్ టేస్ట్కి తగ్గట్టు మీరు వేసుకోవాలి. దీనిలో కారం, పసుపు కూడా వేయాలండి. మూత పెట్టి అలాగా దగ్గర కలుపుతూ ఉండాలి. మనం ఏమాత్రం వదిలేసినా ముద్దలా అయిపోతుంది అన్నమాట. చిక్కగా వచ్చినంత వరకు, మరీ చిక్కగా చేసేయకూడదు. దించిన తర్వాత చల్లారిన తర్వాత ఇంకా చిక్కగా అయిపోతుంది అనమాట. కలుపుతూ ఉండాలి అలా. దగ్గర పడినంత వరకు చూసుకోవాలి దగ్గరుండి. అయిపోయింది. అంత చిక్కగా వస్తే సరిపోతుంది. మీరు స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకున్నారనుకోండి, చల్లారిన తర్వాత ఇంకొంచెం చిక్కబడుతుంది అనమాట. బిర్యానీ గ్రేవీ రెడీ అయిపోయినట్టే. బిర్యానీతో సర్వ్ చేసుకుంటే సూపర్గా ఉంటుందండి. టేస్ట్ చేయండి. 5 నిమిషాల్లో బిర్యానీ గ్రేవీ రెడీ. Bye friends.